ఇది నా బంగారు కూతురు, మీ అందరికీ తెలుసు కదా. ఏం చేస్తుందంటే ఇది రోజు కిందకి వెళ్ళేటప్పుడు గ్రౌండ్లో ఆడుకున్న తర్వాత కింద వచ్చి కూర్చుంటున్నాం కదా, అప్పుడు వాళ్ళు నార్తోళ్ళు అనమాట, మా కింద ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు. నార్తోళ్ళు అయితే వాళ్ళ పిల్లలకి చపాతీ తినిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఊపిరించుకుని తినేస్తుంది చపాతీ. సరే, నేనైతే ఇంట్లో చపాతీ చేయను, ఎందుకంటే మాకు చపాతీ తినే అలవాట్లేదు. రైస్ ఓట్స్ దీనికి పెడతాను, అది తినడం మానేస్తుంది. కిందకి వెళ్ళేటప్పుడు వాళ్ళ దగ్గర చపాతీ తినేస్తుంది. సరేలే చపాతీ తింటుంది కదా అని చెప్పి ఇంటి దగ్గర చపాతీ చేశాను అనమాట. చపాతీ చేస్తే చూడండి ఎలాగ ఎండగట్టిందో. ఇదిగోండి, ఒక్క ముక్క తినలేదు, చపాతీ చేస్తే ఎండబెట్టేసింది. Moksha, ఇంకోసారి కిందకి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర చపాతీ తిన్నావా? ఆ? ఇంకోసారి కింద దగ్గరికి వెళ్ళినప్పుడు చపాతీలు తిన్నావా? దెబ్బలు పడతాయి నీకు చెప్తున్నాను. ఆ? ఆ? అడ్డి వాంగువేనా? అడ్డి వాంగువంటే ఏంటి తెలుసా? తమిళ్లో దెబ్బలు పడతాయి. నువ్వు నన్ను కొడతావే? ముక్కు పిండేస్తాను, అర్థమైందా? ముక్కు పిండేస్తాను. తిను చపాతీ తిను, తిను. కుక్కుతాను లేకపోతే తినకపోతే.